హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అన్నదాత సుఖీభవ డబ్బును విడుదల చేసేందుకు ఆమోదం తెలిపారండి. అదేవిధంగా తుది అర్హుల జాబితా అనేది కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఆన్లైన్లో చెక్ చేసుకునే అవకాశం కూడా కల్పించింది కూటమి ప్రభుత్వం. మరి తుది జాబితాలో మీ పేర్లు అనేవి ఉన్నాయా, లేకపోతే ఏం చేయాలి? అదేవిధంగా ఈ రోజు విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ డబ్బులు ఏడు వేలు మీ ఖాతాలోకి జమ అవుతున్నాయా లేదా అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి రైతన్నులందరికీ కూడా ఈ డబ్బు అకౌంట్లోకి జమ కావాలి అంటే కనుక ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా చేసి ఉండాలి. ఈ కేవైసీ ఎవరైతే చేస్తారో రైతులకు మాత్రమే ఈ రోజు డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది అనమాట. మరి ఈ రోజు సచివాలయాల్లో ఉంచిన అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, అదే మీకు ఈ కేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా అని మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఏపీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మరొక ముఖ్యమైన పథకము అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం ద్వారా రైతన్నలకు ఆర్థికంగా సహాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. మరి రైతన్నలకు ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవడానికి, అదేవిధంగా వ్యవసాయం చేయడానికి వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఏవైనా కొనుక్కోవడానికి, అదేవిధంగా మరి వ్యవసాయ కూలీల ఖర్చుల నిమిత్తం కానివ్వండి, ఏదో విధంగా రైతన్నలను ఆదుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ పథకం అమలులో మరి కొంచెం మనకు ఒక సంవత్సర కాలంగా లేట్ అనేది జరిగిందండి. కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పథకాన్ని కూటమి ప్రభుత్వం గత సంవత్సరం అయితే అమలు చేయలేకపోయింది. మరి ఈ సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసే విధంగా మరి కూటమి ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందండి. ఎట్టకేలకు మరి ఈ పథకం పైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ రోజు పన్నెండు గంటల నుంచి కూడా ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి ఇరవై వేల రూపాయలు కాగా ఇరవై వేల రూపాయలు రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు, అలాగే కేంద్రం వాటా ఆరు వేల రూపాయలుగా ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ఈ ఆరు వేల రూపాయలని ప్రతి సంవత్సరంలో కూడా మూడు విడతలుగా ఈ యొక్క ఆరు వేల రూపాయలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున విడుదల చేస్తూ వస్తుందండి. అయితే మరి ఇరవయో విడత డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం అయితే ఈ రోజు విడుదల చేయడానికి సిద్ధమైనట్టు సమాచారం అనమాట. మరి ఇదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే మూడు విడతల్లో డబ్బులు ఇస్తుందో అదేవిధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేలను కూడా మూడు విడతల్లో అందిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి మొదటి విడత ఐదు వేలు, రెండో విడత నాలుగు వేలు, మూడో విడత నాలుగు వేలు, ఇలాగ మూడు విడతల్లో ఈ డబ్బులు అనేవి రైతన్నల ఖాతాల్లోకి జమ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట అండి.
అయితే మరి కూటమి ప్రభుత్వం అయితే ఈ మేరకు రైతులకు ఈ రోజు నుంచి కూడా డబ్బులు అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ రైతులకి ఏ నలభై ఐదు లక్షల మంది రైతుల లిస్ట్ అనేది సచివాలయాల వద్దకు చేరిందండి. మరి మిగిలిన మొత్తం నలభై ఐదు లక్షల మంది ఈ యొక్క పథకానికి ఎంపిక కాగా నలభై నాలుగు లక్షల మంది లిస్ట్ అనేది సచివాలయం వద్దకు వచ్చేసింది. మిగిలిన ఒక లక్ష మంది ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయలేదు. మరి వారితో ఏ విధంగా కంప్లీట్ చేపి చేస్తారు అన్న దానిపైన సందిగ్ధత అయితే ఉందండి. మరి ఈకేవైసీ కంప్లీట్ చేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కూటమి ప్రభుత్వం మరి జూన్ ఇరవై నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తున్నట్లుగా తాజాగా వెల్లడించిందండి. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఈ సహాయం పొందాలంటే రైతులు తమ ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి అధికారులు సూచించడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ కోసం రైతులు రైతుల సేవ రైతు సేవా కేంద్రాల వద్ద బారులు తీరుతున్నారంటే అయితే ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈకేవైసీ కోసం రైతులు రైతు సేవా వద్ద కేంద్రాలకు వద్దకు వెళ్లాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. అర్హులైన నలభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతుల్లో నలభై నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ అయినట్లు అధికారులు తెలిపారు. అంటే వీరితో ఆటోమేటిక్ ఏ విధంగా అప్డేట్ అయ్యింది అనుకుంటే కనుక మనం గత ప్రభుత్వంలో ఇచ్చిన రైతు భరోసా, అలాగే పిఎం కిసాన్ డబ్బులు, పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరైతే తీసుకుని ఉన్నారో వారందరి లిస్టు కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుందండి. మీ మిగిలిన ఒక లక్ష మంది ఎవరంటే కొత్తగా వారి పేరు మీదకి పట్టాదారు పాస్బుక్ ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, మరి కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం వస్తుందని చెప్పారు కదండి. అలాంటి రైతులు వారి వివరాలు అయితే అప్డేట్ కానట్టుగా తెలుస్తుంది. దీంతో చాలామంది రైతులకు ఈ ప్రక్రియ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. అంటే చాలా ఒక లక్ష మంది మాత్రమే ఉన్నారు కాబట్టి వీరి ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవడం చాలా తొందరగా అయిపోతుంది. ఈ పథకం ద్వారా రైతుల ఆర్థిక భారం తగ్గించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అన్నదాత సుఖీభవ పథకం అమలు ద్వారా రైతులకు సకాలంలో సహాయం అందనుండడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ఈకేవైసీ పూర్తి చేయని రైతులు త్వరగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని చెప్పి అధికారులు చెప్పడం అయితే జరిగింది. తద్వారా వారు కూడా ఈ యొక్క పథకం యొక్క ప్రయోజనాలను పొందే అవకాశం అయితే ఉంటుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఒకసారి మీరు మీ బ్యాంకుకి వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీతో పాటు బ్యాంకుకి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాలండి. అంటే ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవటం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చి మీ బ్యాంకు ఖాతాలో అవి జమ అవటం అయితే జరుగుతాయి అన్నమాట. ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది అవ్వకపోతే కనుక మధ్యలోనే మళ్ళీ గవర్నమెంట్ వారు డబ్బులు వేసినా కానీ ఆ డబ్బులు మళ్ళీ తిరిగి గవర్నమెంట్ వారికే వెళ్ళిపోతాయండి. తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజే రైతన్నులు మీ యొక్క బ్యాంకుకు ఏ ఖాతా అయితే బ్యాంకు ఖాతాని మీరు అన్నదాత సుఖీభవ పథకానికి ఇచ్చారో ఆ బ్యాంకు వద్దకు వెళ్ళి మీ పట్టాదా మీ యొక్క పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా, అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ అయ్యిందా లేదా అని చెప్పి అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ లింకింగ్ అవ్వకపోతే కనుక ఆధార్ నెంబర్ సహాయంతో వెంటనే ఎన్పిసిఐ లింకింగ్ కూడా బ్యాంక్ వారు చేసి మీకు సహాయం చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈరోజు మరికొన్ని గంటల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. మరి రైతన్నులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. మరి యొక్క పథకానికి సంబంధించి మరి పన్నెండు గంటలకి డబ్బులు జమ అవుతాయో లేదో ఒకసారి మళ్ళీ ఒకసారి మనం చూద్దాము. దీనికి సంబంధించి ఏ విధమైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానన్నమాట. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.